sekhar kammula కొత్త మూవీ love story teaser ఇప్పుడు అందరి అటెన్షన్ లాక్కుంటోంది. ఇది మరో ఫిదా అన్నంతగా సెన్సేషన్ అవుతోంది. సేమ్ హీరోయిన్, కాకపోతే హీరో మారాడు, యాస కూడా అంతే. కానీ కొత్త మూవీ మీద మాత్రం పాత కామెంట్స్ ఒకటి రిపీట్ అవుతుంది. ఏంటది? ఎందుకు?
శేఖర్ కమ్ముల డైరెక్షన్లో sai pallavi, naga chaitanya చేసిన romantic entertainer love story. Last time song teaser మతిపోగొట్టిన శేఖర్ కమ్ముల ఈసారి మరో ఎమోషనల్ love story teaser ఫిదా చేశాడు. శేఖర్ కమ్ముల ఏ సినిమా చేసినా దానికి అనఫీషియల్ సీక్వెల్ తీస్తాడనే కామెంట్ ఉంది. అలానే ఇప్పుడు ఫిదా సీక్వెల్ ఫిదా టూని ఇలా లవ్ స్టోరీ అంటూ తీసాడా అని అంటున్నారు. ఫిదాలో Sai Pallavi Telangana background, hero N R I, ఇద్దరి మధ్య ప్రేమ పుడితే అన్న కాన్సెప్ట్తో వచ్చిందా మూవీ. ఇప్పుడు లవ్ స్టోరీలో naga chaitanya తెలంగాణ యాసలో మాట్లాడడం చూస్తే పాత్రలు తప్ప ఫార్ములా మారలేదా అని అంటున్నారు. సిమిలర్ ఎమోషన్స్ ని సరికొత్తగా చూపిస్తాడు శేఖర్ కమ్ముల అంటారు. అలానే గతంలో హ్యాపీ డేస్ హిట్ కాగానే అదే ఫీల్ ని మరోసారి తీస్తే ఆ సినిమా లైఫ్ is beautiful అయ్యిందని అప్పట్లో కామెంట్స్ వచ్చాయి. హ్యాపీ డేస్ లో కాలేజ్ ఫ్రెండ్స్ మధ్య కథ నడిస్తే లైఫ్ is beautiful లో కాలనీ మధ్య కథ నడుస్తుంది. అలా లైఫ్ is beautiful ని హ్యాపీ డేస్ టూ అంటూ ఆ మధ్య కామెంట్లొచ్చాయి. అయినా రెండూ హిట్ మూవీలే. శేఖర్ కమ్ముల మేకింగ్ లో ఉన్న ఆ ఫ్రెష్నెస్ అలా కలిసొచ్చింది. హ్యాపీ డేస్ తర్వాత life is beautiful same feel తో రావటం, ఫిదా తర్వాత లవ్ స్టోరీలో తెలంగాణ యాస లాంటి సిమిలారిటీస్ ఉండడంతో పాత మాటలే వినిపిస్తున్నాయి. లవ్ స్టోరీ ఫిదా టూ అంటూ ప్రచారాలు జరుగుతున్నా టీజర్ మాత్రం ఓ రేంజ్ లో పేలింది. భారీ రెస్పాన్స్ ని సొంతం చేసుకుంటోంది.